ఇతరులతో కలిస్తే పరిపూర్ణత సాధ్యం. నా పాయింట్ పడుతున్నారు మీరు. అసలు దేవుని ప్రేమ మనం అర్థం చేసుకోవాలా వద్దా? అర్థం చేసుకోవాలంటే కూడా ఎఫెసీ మూడు పద్దెనిమిది ప్రకారం సమస్త పరిశుద్ధులతో కలిసి అయిన ప్రేమ యొక్క లోతు, ఎత్తు, వెడల్పు ధ్యానం చేయాలి. అంటే పరిశుద్ధులతో కలిసి ధ్యానం చేస్తే తప్ప దేవుని ప్రేమ కూడా నీకు అర్థం కాదు. నేను ఈ వారమంతా గదిలో కూర్చొని దేవుని ప్రేమను ధ్యానం చేయాలనుకున్నాను, నీకు పరిచయమే అర్థమైంది. కొంతమంది పరిశుద్ధులు కలిసి కూర్చుంటే మొత్తం అర్థమైంది. ఇప్పుడు ఏం చేస్తావు?
పరిశుద్ధులు
అసలు ధ్యానం కూడా కలిసే, శ్రమ కూడా కలిసే, సమకూర్చు కూడా కలిసే, యుద్ధం చేయటం కూడా.
కలిసే
ఆఖరి మాట చెప్పనా? చెప్పనా? బోర్ మోగితే కలిసి అన్నాడు.
కలిసే కలిసే.
నువ్వు ఏంది నాకు అర్థం కాదు.
ఆమేన్.
అవే మనకు మన రేంజ్ కాదన్నా, మనకు సెట్ అవ్వడు. అది ఏంటంటే పెద్ద విశేషం. మన అభిషేకం అంటే మందే, ఉపదేశం అంటే మందే. నీకు స్పెషల్ మేఘం ఏడొచ్చింది? నువ్వు చీపో యూజ్లెస్ ఫెలో అంటావు చూడు, ఆయన్ని కూడా అదే మేఘం మీద నీ పక్కనే కూర్చోబెడతాడు వేసినావు.
ఆమేన్.
మా స్థాయికి మీరు మా పక్కన కూర్చుండవారా అంటాడు, అయితే దిగిపోరా అంటాడు వేసినావు. ఎందుకు వచ్చింది సార్? అందరితో కలిసి ఉంటే సుఖం.
ఆమేన్.
అర్థం చేసుకోండి. అందరికి వందనాలు చెప్తున్నాను. ఆడికి ఉపదేశం లేదు, ఆడికి అభిషేకం లేదు, నువ్వు పిచ్చి మాటలు మాట్లాడితే నీకు మేఘం లేకుండా పోతే పరిస్థితి ఏంటి? విడవబడ్డ సంఘానికి విడవబడ్డ పార్టీగా ప్రసంగం చేసుకొని తిరగాలి రోడ్ల మీద. నేను చాలాసార్లు చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నాను. ఉపదేశము లేకపోవటం, అభిషేకము లేకపోవటం లోపము. అవి లేవని వారిని ప్రేమించకపోవటం పాపము. లోపంతోనైనా రావచ్చు కానీ పాపంతో రాలేము.
ఆమేన్.
మామూలుగా నాటు భాషలో చెప్పనా, ఎక్కువ ఫీల్ అవ్వదు.
ఆమేన్.
ఇప్పుడు సేవ చేసుకుందాం కలిసి అనండి. ఎవరితో? అందరితో.